వంగి వంగి నమస్కరించుకుని పోయినా నా కుమారునికి పెళ్లి సంబంధం కుదిరినావు కదరా.
అవునవునప్పా.
ఆహా, ఏయ్ వచ్చే దేవతకు ఎదురు నిలిచాడు రాఘవలారెడ్డి దేశాయ రెడ్డి. వంగి వంగి దండాలు పెడతాడు రాఘవలారెడ్డి దేశాయ. శివ శివ తలారి
ఓపా ఓ నాయనా,
లేనా నువ్వు
లేరా
గమ్ముల పాల్గొన్న ప్రజలందరూ దేవతను నమస్కరిస్తూ ఉన్నా పగ పగ నవ్వుతున్న గమ్ములు కూర్చొని ఉన్నావు కదరా.
వాళ్ళందరూ నవ్వుతాంటున్నారు.
ఏం రాఘవరా నీకు?
బొమ్మనేం కూర్చోండి, భయం అయిపోయి అట్లా పూలు పడిపోయిన నగేల్ప.
కుప్పకూలు వినావు.
నీకేమి మతి బిన్నిట్లుందేమో, ఊరుకుంటే పసిపెట్టి మీద రొప్పుకొచ్చేదప్ప.
ఓహో, ఎందుకు నవ్వుతున్నావు? నీకు మతిపోయింది.
నాకు మతి పెంచమే యాళ్ళు వీళ్ళందరూ నగ్గిందని
ఎవరు అడగరా, మంచి పెద్ద పెద్ద మనుషులు అడగరా.
నేను అడిగి అనుకుంటాను. ఏడెవరో దేవత ఎదురు వస్తా అంటే మేము దండ పెడితే అబ్బబ్బా మీరు నా నగినారు యాళ్ళనా?
ఆ. ఎవరు మీది?
మాది ఓలుగుంటలు రే, ఎద్దులకు వచ్చినామా.
ఏమి ఇక్కడ వచ్చిండదే? ఎద్దులకు వచ్చిన అంటే ఎద్దులు తీసుకుని గుత్త మూసుకుని బాకన్నా. ఆ, మా ఊర్లో మెరుగు తిరుగుతా అంటే ఆడది ఆడది
నువ్వు పొద్దున్న కొత్తగా దాని నువ్వా? ఆ మహా తల్లి పేరు ఎప్పుడంటే అప్పుడు ఎత్తకూడదా?
సరేలే, పొరపాటు అయినది.
ఎవరు మహాతల్లి
ఇంకేంది లేదులే.
ఏందోలే, మా ఊర్లో ఆడది మెరుగు తిరుగుతా అంటే ఆడదానికి దండ పెట్టినారు మీరు. ఆ నగర నగర ఎవరైనా రైతులా?
ఆడదమ్మా నువ్వు రైతేమా?
ఆ, ఆ.
అబ్బబ్బా ఉన్ని ఎవరు అమ్మనా?
కలుసుకోండి టోపీ. చిన్నాగిరెడ్డి శీలం కొండమ్మ దంపతులు కలిగిన కుమార్తె చిన్నమ్మ మా ఊరు మెరుగు తిరుగుతా అంటే
ఓ పని చేయి నువ్వా, ఇట్లా పోయి దిన్ని మీద పల్లి మీద ఆడ దిన్ని మీద అట్లా మంత్రించుకొని అట్లా గట్టుదా ఊరికి వెళ్ళిపో.
చిల్లర లేదు వేస్తావా?
నా కొడుకప్ప అప్పా,
విచారించావేమిరా, అడిగావేమిరా?
మనం పొర్లు పొర్లు దండాలు పెట్టినది, ఒదిగి ఒదిగి వందనాలు చేసినది దేవత కాదంట ప్రభు.
ఎవరంటరా?
దూరం పోతా ఉండు.
ఎలా
నువ్వు దండ పెట్టినావు చూడా, ఆయమ్మ దేవత కాదంట.
ఎవరంట?
ఇంకొంచెం దూరం పోతా ఉండు.
ఏమి ఇంకా ముందు ముందుకు పోతున్నావు, ఏమి జరిగిందిరా?
ఆయమ్మ ఆడదంట.
ఆ యువతిరా ఆయాడాది అవతిరా యువతిరా ఆయాడాది తీసుకుపోయినాది.
తిప్పుకుపోయినాడు
యవతీరా ఆయాడాది యవతీరా
సర్వారి కులములో చులకన చేసిన,
సర్వారి కులముల తులకన చేసిన
అడగరా తలారివాడ అడగరా
అడగరా తలారి వాడ అడగరా.
గోప ఆడదంటున్నావు, పెద్దవాడిని గౌరవించుకుని రథము వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయింది అహంకారి.
అవును అవునవును అప్పా, ఈ పాలకొల్లుపుడు పట్టణం వేస్తున్నటువంటి శిరోమణి శీలమ్మ కొండమ్మ చిన్నాగిరెడ్డి దంపతులకు ఆరు మంది కుమారులు సందరే లేక లేక జన్మించినటువంటి ఆడబిడ్డంట.
ఎవరు కూతురు అడగరా? ఆహా శివ శివ,
వార వార శనివారం నాడు ఊరు మెరుగు తిరుగుతుంటే దేవతని భ్రమించి మనం దండ ప్రమాణం చేశామట ప్రభు.
నా చెల్లెలు కుమార్తె దండపరమాని అవమాన పలయ్యమ్మా.
అవును
శివ శివ తలారి.
అయ్యా, ఏపా
ఏమిరా
అంత బాధ అయిపోతుంది అని
బాధ కదేమిరా? కొండమ్మని పేరు గల వారు ఎంతమన్నారు అడుగు.
ఆడదానికి దండ పెట్టి ఇంత అవమానం పాలైపోతుంది, నీకేమనుకుంది? నాకేడితే సీముడు వచ్చింది తప్పదే
ఈవిడి మన కొట్లకు మనం తెలుసుకోవాలా?
బా. ఇంత అవమానం అయిపోయి మనం ఇంకా నాకు అవసరం అనిపించిన జీవితం ముందు విరక్తి అయిపోతుంది.
ఏం చేద్దాము?
ఒక నూరు రూపాయలు ఉంటే ఇట్లే
నా దగ్గర ఎట్టుకుందిరా, ఆడ ఉంది.
ఉందిలే. కొత్త కోటకి పోయి యాభై రూపాయలు పాండాలు, యాభై రూపాయలు పాండాలు తెస్తా. పాండాలు దాకా నువ్వు చచ్చిపో, పాండాలు తిని నేను చచ్చిపోతా.
వాళ్ళే దగ్గర నిజంగా చచ్చిపోతారు, వాళ్ళ దగ్గర చచ్చిపోతారు ఏమిరా?
ఏం నీకేం మతి బిందా?
ఏమే
పాండాలు అయితే నీళ్ళు నీళ్ళు ఉంటుంది, గబక్కన గబక్కన చచ్చిపోతావు నువ్వు. నేను పాండాలు మూడు రోజులు నములి నములు గొంతు వేసుకొని పునుగు పునుగు సాయిల్లా. నీకే మేలు, పిల్లలు చచ్చిపో.
నన్ను చంపేసి ఏం చేద్దాం అనుకుంటాడు?
అమ్ముంది కదా, నేను చూసుకున్నాములేని
అమ్ముంటే ఏయ్ తల్లి మీద అంత మమకారం కాదు పెట్టుకునేది ప్రేమ.
ప్రేమ అట్లా. అమ్మ అంటే అమ్మ అంటే అంట అట్లా
అవును. రే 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 అట్లనే దాంట్లో ఏం అర్థం ఉంది?
ఉందా?
అట్లా కాదులే.
ఓ నాకు ఇప్పుడు ఒక డౌట్, నాకు ఒక ఆలోచన వచ్చిందిప్ప.
ఏమే
ఆమె ఎవరు? నువ్వు సత్యన్న పాకపోతూ మాప. ఆమె ఎవరో కాదు, నీకు చెల్లెలు కూతురు, నీకు మేనభాగ్యము.
మేన భాగ్యం.
ఇప్పుడు నీ చెల్లెలు కొండమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను ఒప్పించో పేరించో లేక మోసపూరిత మాటలతో మోసం చేసి ఆమె కూతురును మన ఎంగళరెడ్డికి చేసుకున్నాం అనుకో నీ మేనగోడల్లో ఇక్కడ జరిగిన అవమానాలకు మన ఓలుగుండలకు పోయి నాకే చెట్లే నరికే చెట్లే నరికే.
ఆహా అవులే అవును ఉరుస్తట్లే. అయితే నా చెల్లి కుమార్తెను నా చిన్న కొడుకు వెంకటరెడ్డి చేసుకుంటే ఆనాడు జరిగిన అవమానము పెళ్ళైన తర్వాత తీర్చుకోవచ్చు అంటున్నావు.
ఓపా అదే అప్ప కక్ష తీర్చుకోవచ్చు మనము.
ఆహా, అయినా ఇంత మంచి ఉపాయం వెతికావు. ఇంతకుముందు ఏమన్నా కొంపలు నిలబెట్టినావా కూల్చినావా? చెయ్యి.
ఇట్లా మాటలతో ఎన్ని కొంపలు గుంచినా నాకు తెలుసా.
నువ్వు చెప్పింది ఇప్పుడు కొంపలు నిలబెట్టాకేనా?
ఎప్పుడు నీ బాగోలేదు నేను.
అదే సరేలే,
ఆ మాట మీ లక్ష్మణ చెవులే పడింది, ఊరంతా చెప్తాడు ఆడదానికి దండ పెట్టినాడు దండ పెట్టినాడని. బాండాకి తెలుస్తుంది, అక్కడ అదే పల్లీలు కట్ట వెళ్ళిపోతుంది. నా మాట.
బాగుందాక తెలిస్తే అయితే ఇట్లా వదిలేరా. తక్షణమే నా చెల్లి కూతురు అంటున్నావు కదా, వాళ్ళు చూడగా హరిమతం, మేము చూడగా శివమతం.
అవును
ఇట్లా పోతే నా చెల్లెలు నా చిన్న కొడుకు వెంకటకి పెట్టిస్తుందా?
ఏదప్పా
ఎట్లా చేద్దాం?
భర్త కొడుతుంది నా బట్ట నీకన్నా తెలదరని.
ఆ నిన్ను
ఇప్పుడే ఇరవై ఐదు సంవత్సరములు దానటువంటి పూలు పండ్లు కాయలు పట్టు చీరలతో పోగు దారాలతో పుట్టిన సారలతో వెళ్ళిన నీ చెల్లెలు పిచ్చి ఇంకో విషయము ఈ అడ్డనామాలు నిలువునామాలు పెట్టుకోవాలా.
ఆహా తక్షణమే
మనం శివుని హరినామం కొలుస్తామని మోసం చేయాల.
అదిరా.
మన పెళ్లి చేసుకొని నీ కన్నుల కనుగొట్టలు పెట్టుకుందువా?
ముందు జరిగేదంతా ఇప్పుడే చెప్తే ఎట్లరా నువ్వు?
అదేలే కలిసి తీర్చుకోవాలి కదా అని.
అది నాకు రోసం పోస్తున్నావు అనమాట. ఏయ్, అయితే పాగేటువంటి ఇదే కాబట్టి ఇక్కడ నేను కొలువు తీరుతా.
పెట్ట కోపం మనకేమో
శివనామం కడుగు, నిలువునామాలు పెట్టరా.
ఈ నామాలు పెట్టేదానికి ఫస్ట్ మనం ఉన్నీళ్ళు పట్టి
ఏమిరా మూడు ఒకేసారి పెడితే ఎట్లరా?
అబ్బా మహానుభావుడేవో వాళ్ళ జత నుండింటే కాదులే, వాళ్ళు నిలుపు వాళ్ళ జతను ఉండాల్సింది.
వాడాలి కదా.
ఇంకా అసలు మనిషి ఏనే అయింది మనకు.
ఓహో, ఇంకా ముందుకే వచ్చిందేమో.
అయ్యో వద్దులే దాన్ని కట్టవద్దు. పద పద చెల్లెళ్ళ దగ్గరికి.
సారీ. పళ్ళు పళ్ళు పుట్లకు నింపారు రాఘవలారెడ్డి,
పూలు పళ్ళు రా పుట్లకు నింపారు రాఘవలారెడ్డి నేను.
చెల్లెలి మేడకు పైన మైలే రాఘవలారెడ్డి,
చెల్లెలు మేడకు బయలుదేరనే రాఘవలారెడ్డి నేను.
చెల్లెలి మేడ కన్నలు చూశారు రాఘవలారెడ్డి.
చెల్లెల మేడ కన్నుల చూసా రాఘవలారెడ్డి నేను.
తలారి, ఇదే నా చెల్లెలు కొండమ్మ మేడ.
ఓపా అవును.